ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నియామకం తర్వాత కాంగ్రెస్లో పీసీసీ చీఫ్ ఎవరవుతారనే చర్చ చాలా కాలం ఆసక్తికరంగా సాగింది. ఆ ప్లేస్లో మహేష్ కుమార్ గౌడ్ను నియమించాక పీసీసీ పీఠం ఎదుర్కోబోతున్న సవాళ్ల చుట్టూనే ఇప్పుడు చర్చంతా సాగుతోంది. ఎందుకంటే జాతీయ కాంగ్రెస్కు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ఉండడం ఒక ఎత్తు అయితే, వెనుకబడ్డ వర్గం నుంచి నాయకుడు రావడం మరొక ఎత్తు. అందుకే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ముందున్న సవాళ్లేంటి, ఆయన సామర్థ్యానికి పరీక్షగా మారబోయే పరిస్థితులేంటి?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోయారు. ఒకవైపు పాలన, మరోవైపు పార్టీ బాధ్యతలు చూడటం ఆయనకు ఇబ్బందిగా మారింది. దానికి తోడు రేవంత్ రెడ్డి టర్మ్ కూడా ముగియటంతో ఎన్ఎస్యుఐతో పాటు పార్టీలో అనేక బాధ్యతలు చూసి అంచెలంచెలుగా ఎదిగి పార్టీ స్ట్రక్చర్ తెలిసిన మహేష్ కుమార్ గౌడ్ని ఇటీవలే పీసీసీ చీఫ్గా నియమించింది ఏఐసీసీ. దీంతో పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పూర్తిస్థాయి బాధ్యతలు చూసే అవకాశం ఏర్పడటంతో పాటు పార్టీ వ్యవహారాలు చూసే పూర్తి సమయం మహేష్ కుమార్కు దక్కినట్లయింది. అయితే పాత పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ను అధికార తీరాలకు చేర్చిన క్రెడిట్ కొట్టేయడంతో ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందనే చర్చ సహజంగానే ప్రాధాన్యం సంతరించుకుంది. 10 ఏళ్లు పార్టీ అధికారంలో లేకపోవడంతో చాలామంది కాంగ్రెస్ నాయకులు పార్టీని వీడారు. దాంతో పార్టీ నిర్మాణం మీద ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ బాధ్యతంతా టీపీసీసీకే వర్తిస్తుంది. దీనికి తోడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు, నామినేటెడ్ పదవుల పంపకాలు, పాత కొత్త నేతల మధ్య సమన్వయం, పార్టీ నిర్మాణం లాంటి అంశాలు మహేష్ కుమార్కు సవాళ్లుగా నిలుస్తున్నాయంటున్నారు కాంగ్రెస్ సీనియర్లు. కాంగ్రెస్ అధికారంలో లేని 10 ఏళ్లు స్థానిక జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో రానున్న స్థానిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలవటమే లక్ష్యంగా పనిచేయాలని టీపీసీసీ భావిస్తోంది. అధికారంలో ఉండి మెజారిటీ సీట్లు రాకపోతే భవిష్యత్తు ఎన్నికల మీద దాని ప్రభావం ఖచ్చితంగా పడుతుందన్న ఒత్తిడి ఒకవైపు పార్టీ మీద ఉందంటున్నారు పరిశీలకులు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్తో పాటు మరో ప్రతిపక్షం బీజేపీకి చెందిన అభ్యర్థులు ఏమాత్రం మెరుగైన ఫలితాలు రాబట్టినా ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిందని, అందువల్లే లోకల్ బాడీ ఎన్నికల్లో చతికిలబడ్డారని విపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది పార్టీ మీద కూడా ప్రభావం చూపి మొత్తం క్యాడర్లో జోష్ తగ్గిస్తుందనే అభిప్రాయం పార్టీలో వ్యక్తమవుతోంది. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ అసెంబ్లీ సీట్లు గ్రామీణ ప్రాంతాల్లోనే వచ్చాయి. జీహెచ్ఎంసీ పరిధిలోని అర్బన్ ఏరియాలో కాంగ్రెస్కు తక్కువ సీట్లు వచ్చాయి. దాంతో అర్బన్ ఏరియాలో పార్టీ బలోపేతం కోసం కొత్త ఎత్తుగడలు రూపొందించాల్సి ఉంటుంది.
అయితే పోయినసారి జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 150 డివిజన్లకు గాను కేవలం 2 డివిజన్లలోనే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికలో మరో అభ్యర్థి గెలుపొందారు. దీంతో జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ కార్పొరేటర్ల సంఖ్య 3గానే ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేయర్, డిప్యూటీ మేయర్ సహా పదుల సంఖ్యలో కార్పొరేటర్లు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. దీంతో సంఖ్యాపరంగా జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ బలం పెరిగింది. ఈ క్రమంలో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాల్సిన తప్పనిసరి పరిస్థితిని కాంగ్రెస్ ఎదుర్కొంటోంది. ఆ లక్ష్యాన్ని సాధించాల్సిన బాధ్యత ఇప్పుడు పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ మీదనే ఉందన్న టాక్ వినిపిస్తోంది. స్థానిక ఎన్నికలతో పాటు టీపీసీసీ కార్యవర్గం కూర్పు కూడా అత్యంత ముఖ్యంగా మారింది. పార్టీలో మొదటి నుంచి ఉన్నవారికి అవకాశాలు ఇచ్చుకుంటూనే పక్క పార్టీ నుంచి వచ్చిన వారికి కూడా అవకాశాలు ఇవ్వాల్సి ఉంది. ఇలా మహేష్ కుమార్ గౌడ్ ఒక్కో సవాల్నే అధిగమిస్తూ తన హయాంలో పార్టీ ఖచ్చితంగా ప్రగతి బాటలో సాగుతుందని చూపాల్సిన అవసరం ఉందంటున్నారు. మరి ఈ ఒత్తిడిని విజయవంతంగా అధిగమిస్తూ మహేష్ కుమార్ గౌడ్ ఫలితాలు రాబడతారా? వేచి చూద్దాం.